మే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వృషభ రాశి వారికి జరగబోయేది ఇదే. మూడు అతిపెద్ద వార్తలు వినబోతున్నారు. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే వీడియో చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారి జీవితంలో కొన్ని విశేషమైన మార్పులు అయితే జరగబోతున్నాయి.
మూడు అతిపెద్ద వార్తలు అయితే వినబోతున్నారు. ఇందులో కొన్ని ఆనందాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటే ఒక వార్త మాత్రం మీకు బాధను కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. అయితే అదేంటో ముందుగానే తెలుసుకుని దాని నుండి బయటపడినట్టయితే మీరు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక వృషభ రాశి వారి యొక్క రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన వారిలో స్థిరత్వం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి చేసే వృత్తి వ్యాపారాల్లో కానీ, ఆలోచనల విషయంలో కానీ, నిర్ణయాల విషయంలో కానీ స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పని చేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై వారికి అధికంగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ధనాకర్షణ కూడా అధికంగా ఉంటుంది. అధికంగా డబ్బు సంపాదించే ఆర్థిక స్థిరత్వాన్ని పొందాలని కోరుకుంటారు. ఇక వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా చాలా బాగా కలిసి రాబోతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఎంతో కాలంగా కొంతమందితో వ్యాపార ఒప్పందాలు అయితే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల ఒప్పందాలు అనేవి వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా వ్యాపార ఒప్పందాలు ముందుకు వెళ్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార రీత్యా నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా కలిసి వచ్చే సూచనలే కనిపిస్తున్నాయి. వ్యాపార విషయాల్లో అన్ని విధాలా కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఎప్పుడూ కూడా బంధాన్ని కానీ స్నేహాన్ని కానీ వదులుకోవడానికి ఇష్టపడరు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే చివరి వరకు కూడా ఆ మాటకి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు.
వృషభ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్య పరంగా వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు కానీ రాస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా అనుకూలమైన మార్కులు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రవేశ పరీక్షల్లో మీరు అనుకున్న విధంగా ఉత్తీర్ణత అనేది సాధించడం వల్ల మీరు ఏవైతే యూనివర్సిటీలో కళాశాలలో ప్రవేశాలు కోరుకున్నారో అనుకున్న విధంగా ప్రవేశాలు అయితే దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి చాలా వరకు కూడా విశేషమైన మార్పులు అనేవి ఈ సమయంలో విద్యపరంగా కనిపిస్తున్నాయి. జ్ఞాపక శక్తి పెరగటం, అలానే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. విద్యార్థులకు ఈ సమయంలో నూతన పరిచయాలు కూడా జరుగుతాయి. ఈ పరిచయాల వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఒంటికి అనుకూలించడం వల్ల కొన్ని పూర్తిగా నయమైపోవడం, కొన్ని తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఫలిస్తాయి. స్త్రీలు ఎవరైతే థైరాయిడ్, ఋతుక్రమ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలానే ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. నూతనంగా ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశం, తక్కువ జీతం, సరైన ఉద్యోగం కాదు, లేకపోతే ఉద్యోగం మనకి ఇది తగింది కాదు, ఇంకా మంచిది వస్తుంది, ఇలా మీరు వచ్చిన అవకాశాలు వదులుకోకండి. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారో వాటికి ప్రిపేర్ అవ్వటం కానీ వాటి కొరకు ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. అలానే ఉద్యోగ విషయంలో ఒక శుభవార్త అయితే వింటారు. ఎవరైతే ఉద్యోగ విషయంలో విదేశీయానం వెళ్ళాలని కోరుకుంటుందో వారికి ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తోటి ఉద్యోగస్తుల నుండి కూడా మీకు మంచి సపోర్టు, వారితో మంచి బంధాలు కొనసాగిస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు అయితే పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కుటుంబ విషయాల్లో అనుకున్న విధంగా ఫలితాన్ని అయితే పొందుతారు. కుటుంబ పరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అందరి సమ్మతం లభిస్తుంది. దంపతుల మధ్య ఇతరుల కారణంగా ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే దాంపత్య జీవితంలో కూడా మీరు కోరుకున్న విధంగా మంచి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో సంతాన విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు దక్కించుకుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. సంతానం మీరు ఎంతో కాలంగా ఏవైతే రుణాలు తీర్చలేకపోతున్నారో వాటిని తీర్చేయడం మీకు సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చిపెడతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఎవరికైతే తోబుట్టువులతో మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు.
ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయస్తులు ఒక అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు మిమ్మల్ని వచ్చి వరించడం వల్ల మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ పరంగా మీపై నిందలు ఎవరైతే వేసున్నారో అవి నిజాలు కావని నిరూపణ జరగడం, ప్రజాబలం అనేది పెరగడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే రాజకీయ విషయాల్లో కూడా మీరు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళాకారులకి ఈ సమయంలో కోరుకున్న విధంగా విజయాన్ని అయితే పొందుతారు. కళారంగ పరంగా మీరు ఏవైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవకాశాలు దక్కించుకుంటూ ముందుకు సాగుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే స్థిరాస్తుల అమ్మకాలు, కొనుగోలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న విధంగా స్థిరాస్తుల అమ్మకం అయితే జరుగుతుంది. వృషభ రాశి వారి వివాహ విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ విషయాల్లో మీరు తొందరపాటు వల్ల అవతల భాగస్వామి అర్థం చేసుకోకపోవడం వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అస్సలు ప్రేమ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దల యొక్క అభిప్రాయాలు సంప్రదించుకోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనలాభం అయితే ఉండబోతుంది. వంశ పారంపర్య ఆస్తులు కలిసి రావడం కానీ, లేదా మీరు గతంలో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండి అవి స్ట్రక్ అయిపోయినట్లయితే ఈ సమయంలో ఆ ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి రాబడి అయితే రావడం జరుగుతుంది. వ్యాపార అవసరాలు కానీ లేదా ఉద్యోగ రీత్యా, వ్యక్తిగత అవసరాల రీత్యా కానీ మీరు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన వాహనయోగం ఈ మాసంలో అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకున్నటువంటి విహారయాత్రలు, తీర్థయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఖచ్చితంగా బెట్టింగ్లు, జోదాల విషయంలో మాత్రం చాలా దూరంగా ఉండండి. వీటి వల్ల భారీ మొత్తంలో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.